సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెయింట్ ఆంథోనీ పాఠశాలలో ఈ నెల 8, 9, 10 తేదీలలో నిర్వహించే జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం నిర్వహించనున్నట్లు మీడియా సమావేశంలో జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. రేపు ప్రారంభం కానున్న వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించనున్నారని తెలిపారు.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెంట్ అంథోనీ పాఠశాలలో ఈ నెల 8, 9, 10 తేదీలలో నిర్వహించే జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మీడియా సమావేశంలో జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. రేపు ప్రారంభం కానున్న వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని రాష్ట్ర వైద్యారోగ్య, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి దామోదర రాజనర్సింహ ప్రారంభించనున్నారని డీఈఓ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లోనే వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించగా సంగారెడ్డి జిల్లాలో మంత్రి, జిల్లా కలెక్టర్ సహకారంతో ఫిజికల్గా వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 1000 మందికి పైగా విద్యార్థులు వైజ్ఞానిక ప్రదర్శన చేయడానికి తమ పేర్లను నమోదు చేసుకున్నారని చెప్పారు. జిల్లా నలుమూల నుంచి వచ్చే విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అన్ని విధాలుగా వసతులు చేసినట్లు తెలిపారు. ఇలాంటి వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సైన్స్ అధికారి విజయ్ కుమార్, CMO Venkatesham, AD Shankar, media incharge Zakir Hussain, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నటువంటి అందరికీ నమస్కారము. రేపటి నుంచి మరి 3 రోజుల పాటు మనము డిస్టిక్ లెవెల్ సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది ఏర్పాటు చేసుకోబోతున్నాము. దీనిని గౌరవ మంత్రివర్యులు, హెల్త్ మినిస్టర్ మనకు దామోదర రాజ నరసింహ గారు గౌరవనీయులు మరి వారి చేత ఈ ప్రారంభోత్సవం అనేటువంటి చేసుకోబోతున్నాము. ఇందులో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా, మరి డిఈఓగా నేను కన్వీనర్గా ఈ కార్యక్రమానికి బాధ్యత వహిస్తూ ఉన్నాము. మరి ఇందులో అదే కాకుండా మంత్రి గారే కాకుండా ఇతర ఎమ్మెల్యేలకు, తర్వాత గౌరవ జడ్పీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా మేము అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. మన జిల్లాలో దాదాపుగా UP level and high school స్థాయి విద్యార్థులు దాదాపుగా 1000 ప్లస్గా ఇప్పటికే రిజిస్ట్రేషన్ అనేటువంటిది వారి వారి ఎగ్జిబిట్స్ని తీసుకురావడానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీరే కాకుండా డైరెక్ట్గా కూడా తీసుకొచ్చేటువంటి విద్యార్థులు కూడా ఉన్నారు. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా 11 కమిటీలను మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీల ద్వారా ఎటువంటివి విద్యార్థులకు అంతరాయం కలగకుండా, అదేవిధంగా వీక్షించేటువంటి విద్యార్థులకు కూడా ఎటువంటి అంతరాయం కలగకుండా, అంతేకాకుండా వారికి సంబంధించినటువంటి భోజన ఏర్పాట్లు కానీ, లేకుంటే దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి విద్యార్థులకు సపరేట్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయడానికి మేము చర్యలు అనేటువంటి తీసుకోవడం జరిగింది. మరి ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుపుకోబోతున్నాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లో కూడా ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది మరి ఆన్లైన్ ద్వారా చేస్తుంటే మరి మంత్రి గారి ప్రోత్సాహంతో, జిల్లా కలెక్టర్ ప్రోత్సాహంతో విద్యార్థుల యొక్క సృజనాత్మకతను, అదేవిధంగా వారిలో ఉన్నటువంటి వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో, భావి శాస్త్రవేత్తలను తయారు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఫిజికల్గా పెట్టాలి. ఎందుకంటే వారు తెచ్చేటువంటి ఎగ్జిబిట్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా చూసే విధంగా అవి, ఎందుకంటే అవి ఒకవేళ ఇన్నోవేషన్ లెవెల్లో ఉంటే కనుక విద్యార్థులకు ఎంతో ప్రయోజనం చేకూర్చేటువంటివి, మానవాళికి చేకూర్చేటువంటివి, సమాజానికి చేకూర్చే విధంగా అవి ప్రయోగములకు వారి ప్రయోగాల ద్వారా మరి అందుబాటులోకి వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో మరి ఏర్పాటు అనేటువంటి చేసుకున్నాం. ఇందులో ప్రధానంగా మెయిన్ థీమ్ మెయిన్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత కాంపిటేషనల్ థింకింగ్ అనేటువంటి దాని మీద ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి, అదే తీసుకొచ్చినటువంటి విద్యార్థికి కూడా ఎవరైతే బెస్ట్ అనేటువంటివి చేయగలిగారో, మానవాళికి ఉపయోగపడతాయో, సమాజానికి ఉపయోగపడతాయో వాటిని మాత్రమే మేము ఈ సబ్ థీమ్స్లో స్టేట్కి అనేటువంటి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వారు ఇక్కడ స్టేట్లో సెలెక్ట్ అయిన తర్వాత మరి జాతీయ స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా పేరు తీసుకొస్తారనేటువంటి ఉద్దేశంతో మేము వాటికే ప్రాధాన్యత అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా ఈ జిల్లా నుంచి మరి రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి వెళ్ళినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా జపాన్ దాకా కూడా వెళ్ళి మరి విద్యార్థులు అక్కడ కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో పాల్గొని రావడం జరిగింది విద్యార్థులు, సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు. కాబట్టి ఇదొకటి చక్కటి ప్లాట్ఫామ్ విద్యార్థులకు అందరికీ కూడా మరి మన జిల్లాలో ఉన్నటువంటి వస్తున్నటువంటి విద్యార్థులు, తీసుకొచ్చేటువంటి విద్యార్థులు వారి భవిష్యత్తు కూడా మంచి ఉపయోగపడతాయనేటువంటి తెలియజేస్తూ మరి రేపటి నుంచి మరి 3 డేస్ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీడియా మిత్రులకు అందరికీ కూడా మరి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.